నమస్కారం అండి. నా పేరు జయప్రసాదరావు, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్, మదనపల్లి. మన రీసెంట్గా వైల్డ్ లైఫ్ కేసులో పీటీఎం మండలంలోని లోని కాయలవాండ్లపల్లి రాపూరు వారిపల్లి జీపీ సంబంధించి పీటీఎం మండలం అక్కడ జరిగిన వైల్డ్ లైఫ్ కేసులో మన బుర్రకాయకోట సెక్షన్ అధికారి మరియు వారి సిబ్బంది ఇరవై రెండవ తారీఖున వైల్డ్ లైఫ్ కేసును డిటెక్ట్ చేయడం జరిగినది. దాని సరము వేటు న్యూస్లో వచ్చిన దానిపైన వివరణ ఇస్తున్నాను. ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఈ వైల్డ్ బోర్ కేసును ఫారెస్ట్ సిబ్బంది డిటెక్ట్ చేయడం జరిగినది. డిటెక్ట్ చేసి ముగ్గురు అక్యూజ్డ్ను కస్టడీలోకి తీసుకొని వాళ్ళను విచారించడం జరిగినది. ఆ విచారణ జరిగిన భాగంలో అక్కడ వారికి మీరు రిమాండ్ ద్వారా జ్యుడిషియల్ కస్టడీ కస్టడీకి వెళ్తారా లేదా పెనాల్టీ కట్టి విడుదల అవుతారా అని చెప్పే భాగంలో వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రకారము ఐదు లక్షలు మీరు మ్యాక్సిమం కట్టవలసి ఉంటుందని చెప్పడం జరిగినది. అందులో ఆ చెప్పే ప్రక్రియలో సరిగా చెప్పనందువలన అక్కడ ఉన్న మన మిత్రులైన అక్యూజుడు వారు, తర్వాత మీడియా మిత్రులు దాన్ని అపార్థం చేసుకొని ఐదు లక్షలు వీళ్ళే అపరాధ రుసుమును డిమాండ్ చేస్తున్నట్లు రావడం జరిగినది. అది దానిపైన నేను వివరణ ఏమంటే, act wild life protection act amendment act ప్రకారము మ్యాక్సిమం ఐదు లక్షల వరకు పెనాల్టీ విధించవచ్చును. అది మేము ఏం చేస్తామంటే ఒక ప్రపోజల్ పంపించి ఆథరైజ్డ్ ఆఫీసర్ గారికి ఆ ప్రపోజల్లో ఈ విధంగా కేసు హిస్టరీని తెలియపరుస్తూ పెనాల్టీ వేయవని వేయడానికి రిక్వెస్ట్ చేస్తాము. దానిపైన ఆథరైజ్డ్ ఆఫీసర్ వారు దాన్ని పరిశీలించి పెనాల్టీ చట్ట ప్రకారము విధించడం జరుగుతుంది. అందులో భాగంగా వాళ్ళు చెప్పిన చెప్పే విధానంలో సరిగా లేనందువలన దాన్ని అపార్థం చేసుకొని ఆ న్యూస్ రావడం జరిగినది. కాబట్టి దయచేసి నేను వివరణ ఇవ్వడం ఏమంటే, వైల్డ్ లైఫ్ చట్టం ప్రకారము మ్యాక్సిమం ఐదు లక్షల వరకు జరిమానా విధించవచ్చును. అది కూడా మేము ఆథరైజ్డ్ ఆఫీసర్కు పంపించి వారు విధించిన తర్వాతనే వీరి దగ్గర అక్యూజ్డ్ దగ్గర కలెక్ట్ చేస్తాము. కలెక్ట్ చేసి దానికి సంబంధించిన కంప్లైంట్ రిపోర్ట్స్ మళ్ళీ ఉన్నతాధికారులకు పంపిస్తాము. రెండోది ఇష్యూ ఏమంటే, వాళ్ళు ఒకవేళ కట్టలేని పరిస్థితిలో, వాళ్ళ ఆర్థిక స్తోమత లేని పరిస్థితిలో మేము రిమాండ్కి వెళ్తామంటే రిమాండ్కి కూడా పంపిస్తాము. అది ఉన్న విషయం, అది తెలియజేయడం అయినది. అక్యూజ్డ్ వారు కూడా వాళ్ళు నేర ఒప్పుకొని వాళ్ళు పెనాల్టీ కట్టడానికి ఒప్పుకున్నారు. మేము ఆ పెనాల్టీని అది దాని ప్రపోజల్, ఆ పెనాల్టీ పైన ప్రపోజల్ పంపించి వాళ్ళు ఆథరైజ్డ్ ఆఫీస్ నుంచి ఆర్డర్స్ వచ్చిన తర్వాత వారి ద్వారా పెనాల్టీ కట్టించి చేస్తాము. ఆల్రెడీ కేసు కూడా అలాగనే రిజిస్టర్ చేసేసి ఇచ్చేసినారు. ఇది యాక్చువల్గా వాళ్ళు కేసు డిటెక్ట్ చేసిన వెంటనే మా నోటీస్కి తీసుకుని వచ్చారు. నేను కూడా మా ఉన్నతాధికారుల నోటీసుకు తీసుకొని వెళ్ళినాను. ఇది విషయము. అదైతే చట్ట ప్రకారం మాత్రమే జరుగుతున్నది, చట్ట వ్యతిరేకంగా అయితే ఎలాంటిది లేదు.